College going students చాలా సందర్భాల్లో క్లాసులు ఎగ్గొట్టేసి సినిమాలకు వెళ్ళటం చాలా కామన్. సో ఇలాంటి నేపథ్యంలో అకాడమిక్ ఇయర్ ఎండింగ్కి వచ్చేటప్పటికి అటెండెన్స్ సరిపోక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఏదన్నా టిపికల్ సబ్జెక్ట్స్ ఉంటే కనుక ఆ పర్టికులర్ సబ్జెక్టులకు వచ్చేటప్పటికి ఎన్ని బంక్లో కొట్టున్నారు, అంటే ఏ రోజు బంక్ కొట్టున్నారు, వీటన్నిటిని ట్రాక్ చేసుకోవడం ద్వారా అటెండెన్స్ తగ్గకుండా ఉండే విధంగా ఒక అప్లికేషన్ నేను ఇప్పుడు పరిచయం చేయబోతూ ఉన్నాను. సో ఈ అప్లికేషన్ ద్వారా ఆటోమేటిక్గా కంప్లీట్ ఇయర్ మొత్తం మీద ఎన్ని రోజులు ఎన్ని క్లాసెస్కి ఏ సబ్జెక్ట్ ఎన్ని క్లాసెస్కి బంక్ కొట్టింది అన్నది ఒక రిపోర్ట్ రూపంలో పొందవచ్చు. తద్వారా కొంతవరకు జాగ్రత్త తీసుకునే అవకాశం ఉంటుంది.
మనకి కాలేజ్ బంక్స్ని ట్రాక్ చేసుకోవడానికి బంక్ ఓ మీటర్ అని చెప్పేసి అని ఒక ఆండ్రాయిడ్ అప్లికేషన్ గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్ అవుతుంది. సో అప్లికేషన్ మనం డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసిన తర్వాత స్టార్ట్ అనే బటన్ మనం ప్రెస్ చేస్తున్నామంటే కనుక జస్ట్ అది ఒక టూర్ ప్రొవైడ్ చేస్తుంది. అంటే ఈ అప్లికేషన్ ఏంటి అన్నది ఒక రఫ్ ఐడియా కోసం. సో I am ready అని చెప్పేసి ఆప్షన్ నేను ట్యాప్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ప్లస్ అనే బటన్ ప్రెస్ చేయడం ద్వారా మనం డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సబ్జెక్ట్ నేను యాడ్ చేస్తున్నాను. సబ్జెక్ట్ నేము ఫర్ ఎగ్జాంపుల్ నేను మ్యాథ్స్ అని చెప్పేసి నేను యాడ్ చేస్తున్నాను. బంక్ లిమిట్ అంటే ఎన్ని బంక్స్ మ్యాక్సిమం ఎలో చేయబడతాయి అన్నది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 15 అనేది, అంటే ఇక్కడ మనం బంక్ లిమిట్స్ని కూడా సెట్ చేసుకోవచ్చు. ఫైనల్గా మనం సేవ్ అనే బటన్, ఇలా ఒక్కొక్క సబ్జెక్ట్ని మనం యాడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మ్యాథ్స్ అనేది ఉంది, మళ్ళీ ఇంకొకసారి ప్లస్ అనే బటన్ ప్రెస్ చేసేసి ఇంకో సబ్జెక్ట్ని యాడ్ చేసుకోవచ్చు. సో వన్స్ మనం ఏదైనా సబ్జెక్ట్ని బంక్ కొట్టినప్పుడు ఆటోమేటిక్గా ఈ ప్లస్ అనే బటన్ మనం ప్రెస్ చేసి ఉన్నామంటే కనుక ఆటోమేటిక్గా ఒకటే ఇక్కడ కౌంటర్ పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు 1 2 3 ఇలాగా ఎన్ని బంక్స్ కొట్టున్నామో అలాగే ఎంత పర్సంటేజ్, ఇక్కడ పర్సంటేజ్ కూడా చూపిస్తుంది చూడండి, 20% బంక్ అని చెప్పేసిన ఇలాగా. సో దీన్ని బట్టి మనం అలర్ట్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కలర్స్ కూడా చేంజ్ అవుతుంది, గ్రీన్ కలర్ నుంచి గ్రాడ్యువల్గా వేరు వేరు కలర్స్, ఇక్కడ రెడ్ కూడా వచ్చేస్తుంది. అంటే మ్యాక్సిమం బంక్స్ మనం రీచ్ చేయకపోతే అది రెడ్కి వస్తుంది. అలాగే ఈ అప్లికేషన్లో సెట్టింగ్స్లోకి వెళ్తే కనుక నోటిఫికేషన్ సెట్టింగ్స్ అని చెప్పేసి ఒకటి ఉంది చూడండి. నోటిఫికేషన్ సెట్టింగ్స్లో ప్రతిరోజు ఈవినింగ్ 7:30 PMకే లేదా మనం ఇక్కడ ట్యాప్ చేసేసి వేరే టైంని సెట్ చేసుకోవచ్చు. అలా సెట్ చేయబడిన టైంకి ఆటోమేటిక్గా ఆ రోజు మనం బంక్ కొట్టిన సబ్జెక్టుల గురించి అప్డేట్ చేసే విధంగా ఒక నోటిఫికేషన్ వస్తుంది. అంటే ఏ రోజు మనం బంకకు సంబంధించి అప్డేట్ చేయకుండా మర్చిపోకుండా ఉండటం కోసం అనేది ఏర్పాటు చేయబడింది.
Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ friends కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computerera.co.in అనే సైట్ని విజిట్ చేయగలరు.